హాయ్ అండి, welcome to my channel sun moon divine tarot 7777. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటో చూద్దామండి. తన మనసులో మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు చూద్దాము. ఆల్రెడీ షఫిల్ చేసి 10 కార్డ్స్ తీసుకున్నానండి, అవేంటో చూద్దాము. Hammer, sabotage, rebuild, persistent, work on it, repairing. మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టినట్టు తను ఫీల్ అవుతున్నారండి. మీ బంధాన్ని తనే దూరం చేసుకున్నట్టు తను ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని బాగా హానిపరిచేలా మాట్లాడారని, అనుమానించేలా మాట్లాడారని, ఈ బంధాన్ని మరలా కొత్తగా ప్రారంభించాలని అని తను ఫీల్ అవుతున్నారండి. మిమ్మల్ని జాగ్రత్తగా చూసుకోవాలి, గతంలో జరిగినవేవి ఇప్పుడు జరగకుండా చూసుకోవాలి అని తను ఫీల్ అవుతున్నారు. మిమ్మల్ని చాలా అవమానించారంట. తన మనసులో మీ గురించి ఇలాంటి ఆలోచనలు ఉన్నాయి. Healing heart, healing heart break, toxicity, abusive relationship, addiction. ఈ కార్డు ఏం చెప్తుందంటే, మిమ్మల్ని చాలా గాయపరిచారంట, టాక్సిక్గా ప్రవర్తించారంట, మిమ్మల్ని చాలా అవమానించారంట. వాటన్నిటినీ అలా చేసి ఉండాల్సింది కాదు, మీతో మంచిగా ప్రేమగా ఉండాలి, మీ రిలేషన్ని కలుపుకోవాలి అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. Heart break, broken, deeply hurt and sad, feeling lost, grieving, despair, breakup. చాలా డీప్గా బాధపడుతున్నారండి. బ్రేకప్ అయిన తర్వాత తనేం చేసింది ఏంటి ఒంటరితనంలో తనకు అర్థమవుతుంది. మీ గురించి ఆలోచిస్తున్నారు. మిమ్మల్ని అలా బాధ పెట్టి ఉండాల్సింది కాదు, తను తాను మంచిగా అయ్యి మిమ్మల్ని మంచిగా చూసుకోవాలని తను ఫీల్ అవుతున్నారు. తను విశ్రాంతి తీసుకొని తను హీల్ అయ్యి మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని మంచిగా చూసుకోవాలని ఫీల్ అవుతున్నారు. Separation, Sadness, bitterness, missing you, thinking about you, uncertain future. మీరు దూరం అయిన తర్వాత తనకి తెలుస్తుంది, తను చేసిన మిస్టేక్స్ అన్నీ ఒకటి one by one, one by one తనకు తెలుస్తున్నాయి అన్నమాట. మిమ్మల్ని అవమానించిన తీరు, అనుమానించిన తీరు, మిమ్మల్ని మాట్లాడిన విధానం అవన్నీ గుర్తొస్తున్నాయి. మీరు బాగా గుర్తుకొస్తున్నారు. దాంతోపాటు తను చేసిన పనులన్నీ గుర్తుకొస్తున్నాయి. ఆ విధంగా చేసి ఉండాల్సింది కాదు అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. భవిష్యత్తులో తనతో మీరు ఉంటారా లేదా అనేది కూడా తనకి అనుమానంగానే ఉంది. ఎందుకంటే తను ప్రవర్తించిన విధానం అలా ఉంది. ఆ విధంగా తను మిమ్మల్ని చాలా బాధ పెట్టానని తను ఫీల్ అవుతున్నారు. మీ ఇద్దరు కలిసి జీవించాలి, మీతో కలిసి జీవించాలని తను కోరుకుంటున్నారు కూడా. మీ గురించి ఎక్కువ ఆలోచనలు చేస్తున్నారు. ఫోనిక్స్ పునర్జన్మలాగా new face, rekindle, renew, growth, changed mind, rise from ashes. పూర్వపు సమస్యల నుండి తను తను కొత్తగా తన బిహేవియర్ని మార్చుకుంటారంట. తనలో మార్పు తీసుకొచ్చుకుంటాను అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. మీతో కొత్త జీవితం చూడాలని కోరుకుంటున్నారు. తన మైండ్ని తను మార్చుకోవాలని కోరుకుంటున్నారు. హీల్ అవ్వాలి, మీతో కొత్తగా జీవితం ప్రారంభించాలి అని చెప్పి తను ఫీల్ అవుతున్నారండి. వెడ్డింగ్ రింగ్, వివాహ బంధం. ఈ కార్డు చాలా పవిత్రమైన కార్డు అండి. మీ అనుభూతులు, మీ ఇద్దరి అనుభూతులు ఒకటవ్వాలని చెప్పే కార్డు అన్నమాట. ఒకరికొకరు మనసు విప్పి ఒకరినొకరు స్వీకరిస్తే ఒక కొత్త బంధం ఏర్పడుతుంది. అదే మీ రిలేషన్షిప్ ముందుకు సాగుతుంది, మంచిగా ఒక నిజమైన ప్రేమ ఉంటుంది అని చెప్పి చెప్తున్నారు. మీ బంధం స్ట్రాంగ్గా, గట్టిగా ఉండాలి, మంచి భవిష్యత్తు ఉండాలని కోరుకునే కార్డు అన్నమాట. Self intelligence, self worth, value, time to heal, shadow work, self appreciation. తనపై ప్రేమ పెంచుకోవాలి, తనలో మార్పులు తెచ్చుకోవాలి, తను హీల్ అవ్వాలి, ఇవన్నీ తనకు తానుగా చేసుకోవాల్సిన పనులు అన్నమాట. ఆ తర్వాత మిమ్మల్ని, మీకు గౌరవం ఇవ్వాలి, మీతో ప్రేమగా ఉండాలి, మీతో రిలేషన్షిప్లో ఉండాలి అని చెప్పి కూడా తను ఫీల్ అవుతున్నారు. Date. Get back out there, meeting someone new, setting a date, date online. కొత్త వ్యక్తులను కలవచ్చు, లేదు గతంలో ఉన్న పర్సన్ని కలవచ్చు, ఆ పర్సన్తో కొత్తగా ఉండొచ్చు. మీ రిలేషన్షిప్లో మీతో గతంలో ఉన్నట్టు కాకుండా కొత్త మనిషిగా మారి మీ దగ్గరకు వస్తున్నారు ఈ పర్సన్, పాస్ట్ పర్సన్. మీతో మీ గతంలో తను చేసిన మిస్టేక్స్ అన్నీ సర్దిద్దుకొని మీతో మంచి లైఫ్ జీవించాలని తను కోరుకుంటున్నారండి. Seduction, attraction, teasing, hooking up, date, third party, temptation. తనేమనుకుంటున్నారంటే మీరు వేరే వ్యక్తుల మాటలు వింటున్నారని చెప్పి తను ఫీల్ అవుతున్నారండి. వారి మీద ఎక్కువ ప్రాధాన్యత చూపిస్తున్నారు, తనపై చూపించట్లేదని ఫీల్ అవుతున్నారు. మీరు వారి మాటల మీద అట్రాక్షన్, వారి మాటలకి అట్రాక్ట్ అవుతున్నారు అని కూడా చెప్తున్నారు. అలా కాకుండా తనపై లవ్ చూపించాలి అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. తన ఆలోచనలు ఇలా ఉన్నాయి. The snake, competition, enemy, the other woman, look over your shoulder. మోసం. తను మిమ్మల్ని మోసం చేసి మిమ్మల్ని ఒక శత్రువులాగా చూశారు. అలా చేసి ఉండకుండా ఉండాల్సింది, నేను నా ప్రవర్తనతో మిమ్మల్ని బాధ పెట్టానని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. ఒక శత్రువుగా చూశారంట మిమ్మల్ని. ఆ విధంగా ఉందండి వారి ఆలోచనలు. వారిలో వారు మార్పు తెచ్చుకొని మీతో మంచిగా జీవించాలని కోరుకుంటున్నారు. తను తను హీల్ చేసుకుంటున్నారు. మీతో కొత్తగా జీవితం ప్రారంభించాలని కోరుకుంటున్నారు. పాత గాయాలు, పాత మోసాలు అన్నీ తుడిచిపెట్టుకుపోవాలని చెప్పి కోరుకుంటున్నారండి. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.